ఏపీని స్క్రబ్ టైఫస్ హడలెత్తిస్తోంది. స్క్రబ్ టైఫస్ లక్షణాలతో విజయనగరంలో మహిళ మృతి చెందడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పాజిటివ్ కేసులు పెరగడం ఆందోళన కలిగిస్తోంది. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో 423 స్క్రబ్ టైఫస్ కేసులు నమోదు కావడంతో ప్రజల్లో భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. నల్లిజాతికి సంబంధించిన కీటకం ద్వారా ఈ వ్యాధి వ్యాప్తి చెందుతోంది. వ్యాధి సోకిన వారికి వేలూరు సిఎంసి, తిరుపతి స్విమ్స్ ఆసుపత్రిలో పరీక్షలు చేశారు. అటవీ ప్రాంత పరిసర గ్రామాల్లో ఎక్కువగా వ్యాప్తి చెందుతోందని వైద్యులు అంటున్నారు.
Scrub Typhus వచ్చేసి మా మెయిన్ కంప్లైంట్స్ వచ్చి fever with cold, cough, joint pains ఎక్కువగా ఉంటుంది. అంటే ఎక్కువ కీళ్ళ నొప్పులు అవన్నీ ఉంటుంది. ఫీవర్ హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. అంటే 105, 106 అట్లాగా హై గ్రేడ్ ఫీవర్ ఉంటుంది. థ్రోట్ పెయిన్ కానీ, ఆర్థరైటిస్ అంటే పాలీ ఆర్థరైటిస్ అంటారు, జాయింట్ పెయిన్ సివియర్గా ఉండేది, కడుపు నొప్పి రావడం కానీ, వామిటింగ్స్ ఇలాంటివి కొన్ని ఉంటాయి. కానీ మెయిన్ వచ్చేసి ఫ్లైస్ వల్ల, అంటే ఈగల వల్ల కానీ దీనివల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మెయిన్ వచ్చేసి ఇప్పుడు ఈ సీజన్ వింటర్ సీజన్ కాబట్టి ఎక్కువ ఈగలు, దోమలు అవి లేకుండా చూసుకోవాలి. ఈగల వల్ల అంటే మెయిన్ ఇప్పుడు పెట్స్ ఉంటాయి కదా, డాగ్స్ కానీ, తర్వాత ఈ పందులు కానీ, ఇలాంటి కొన్ని డాగ్స్, క్యాట్స్ కానీ ఆ పెట్స్ ద్వారా కూడా ఈగలు ఎక్కువ వాలే ఛాన్సెస్ ఉంటాయి, ఒకరి మీద ఒకరు వెళ్ళడం కానీ ఇట్లాంటివి. కాబట్టి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి. మెయిన్ వచ్చేసి మనము దోమలు లేకుండా అవి చూసుకోవాలి. పరిసరాలను ఎంత క్లీన్గా ఉంచుకుంటే అంత బాగా మనకి స్క్రబ్ టైఫస్ బారి నుంచి తగ్గించుకోవచ్చు.
కుట్టిన చోట దద్దుర్లు, నల్లటి మచ్చలు ఏర్పడటం, జ్వరం, వాంతులు, తలనొప్పి, ఒంటి నొప్పులు, పొడిదగ్గు ఇవి ఈ వ్యాధి లక్షణాలు. అసలు ఏంటి ఈ స్క్రబ్ టైఫస్? లాలాజలంతో మనుషులకు ఈ ఇన్ఫెక్షన్ సోకుతున్నట్లు ప్రాథమికంగా గుర్తించారు. అలాగని ఈ ఇన్ఫెక్షన్ మనుషులలో నేరుగా ఒకరి నుంచి మరొకరికి వ్యాప్తి చెందదు. తేమ ఎక్కువగా ఉన్న చోట ఈ వైరస్ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. పాజిటివ్ కేసులు పెరగడంతో అప్రమత్తమైన వైద్య ఆరోగ్య శాఖ అధికారులు హెల్త్ క్యాంప్, అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. స్క్రబ్ టైఫస్ లక్షణాలు కనిపిస్తే ఆందోళన పడకుండా వెంటనే డాక్టర్లను సంప్రదించాలన్నారు. ఇళ్లలో పాత మంచాలు, పరుపులు, దిండ్లలోకి ఈ కీటకాలు చొరబడే అవకాశం ఉన్నందున వాటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసి వాడుకోవాలని సూచించారు.